దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతనమైన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ నూతన దినములో మనమందరము కూడా సజీవముగా దేవుని సన్నిధానంలో ఉండడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. ఈ దినం చూడలేక చాలామంది గతించిపోయి ఉన్నారు. ఈరోజు మనం మాత్రం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం పొందుకోవడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు. ఇదంతా మన యొక్క గొప్పతనం కాదు, దేవుని యొక్క కృపను బట్టి ఈ దినం మనం చూడడానికి దేవుడు సహాయం చేశారు. దేవుడు ఇచ్చినటువంటి ఈ దినంలో ఎంతమంది రోజు ఉదయం లేవంగానే దేవునితో సమయాన్ని గడిపారు? ఉదయం లేవంగానే ప్రార్థన చేశారా? ఉదయం లేవంగానే వాక్యాన్ని చదువుకున్నారా? ఎంతమంది ప్రభు పాదాలు పట్టుకున్నారు? ఉదయం లేవంగానే ఎన్నో పనులు మన జీవితంలో ఉంటాయి. మార్కెట్కి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళాలి, వ్యాపారానికి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి. ఎన్నో ఎన్నో పనులు మన జీవితంలో ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఉదయం లేవంగానే కొంత సమయం మనం ప్రభుతో గడిపితే ఖచ్చితంగా ఆ దినమంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక మహిమ గల ఒక ఆశ్చర్యకరమైన దినముగా దేవుడు మారుస్తాడు. గొప్ప సమాధానం ఇస్తారు, అద్భుతమైన కార్యాలు చేస్తారు. అంత మాత్రమే కాకుండా దేనికోసమైతే ఈరోజు మనం ఎదురు చూస్తున్నామో ఆ కార్యాన్ని మన జీవితంలో జరిగించి గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు మీరందరూ కూడా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందామా? తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మోకరించగలిగిన వారు మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. భయభక్తులతో దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానాన్ని మనం పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నామయ్యా. మాతో మీరు ప్రత్యేకంగా మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 108వ సంకీర్తన 12వ చరణమును చదువుకుందాం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం.
దావీదు భక్తుడు తన యొక్క అనుభవంలోంచి పలుకుతున్నటువంటి మాటలు. ఆయన అంటూ ఉన్నాడు, మనుషుల యొక్క సహాయము వ్యర్థం. చాలా సమయాలలో గమనించండి, మనము మనుషుల మీద డిపెండ్ అవుతూ ఉంటాం, మనుషులను నమ్ముకుంటాం. వారు నాకు సహాయం చేస్తారు, నాకేం పర్వాలేదు, నాకేం డోకా లేదు, వారు ఉన్నారు, నా కష్టంలో వారు ఆదుకుంటారు, వారు ప్రతి విషయాలలో కూడా నన్ను ప్రేమిస్తారు అని మనం అనుకుంటాం. దేవుని బిడ్డలు, ఈ లోకంలో మనుషులు ఎలా ఉంటారంటే, మన దగ్గర ధనం ఉన్నప్పుడు, బలము ఉన్నప్పుడు, జ్ఞానం ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు మనతోనే ఉంటారు. ఇవేమీ లేవనుకోండి, మన దగ్గర ఉండరు, మన దూరం అయిపోతారు, మనలను మర్చిపోతారు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే వారు మనకు సహాయం చేస్తారు. ఈరోజు దీనస్థితిలో ఉంటే వారు వచ్చి మనకు సహాయం చేయరు. మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వారు మనకు సహాయం చేయరు. దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది, మనుషులకు సహాయం వ్యర్థమే ఈ లోకంలో. కానీ భక్తుడు అంటున్నాడు, ప్రభువా, శత్రువులను జయించుటకు మాకు మీరు సహాయము దయచేయండి, మీ సహాయమే మాకు కావాలి, మనుషులకు సహాయం మాకు అవసరం లేదు, మీ సహాయాన్ని నాకు అందించండి అని దావీదు భక్తుడు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనుషుల మీద మనం ఆధారపడుతున్నామేమో. ఈరోజు సహాయం కోసం దేవుని దగ్గరకు మనం రావాలి. దేవుని యొక్క సహాయము శాశ్వతము. మన దగ్గర ఏది ఉన్నా ఏది లేకపోయినా మనకు సహాయం చేసేవాడు ఆయన, మనల్ని ప్రేమించే గొప్ప దేవుడిగా ఉంచుకున్నాడు. దావీదు జీవితంలో కూడా ఒకసారి మనం చూస్తే ఆయన అంటున్నాడు 121 కీర్తనలో, కొండల వైపు నేను చూశాను సహాయం కోసం, కానీ అక్కడ నాకు దొరకలేదు, దేవుని దగ్గర నుంచి సహాయం వస్తుందని నాకు తెలిసిందని దావీదు భక్తుడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు సహాయం చేసేవాడు. ఆయన మీద మనం డిపెండ్ అయితే ఖచ్చితంగా ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనలను లేవనెత్తే గొప్ప దేవుడిగా ఆయన ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో రాజు అయినటువంటి ఆసా జీవితంలో చూస్తే, దేవుని మీద ఆధారపడినంతసేపు, దేవుని సహాయం కోసం ఎదురు చూసినంతసేపు కూడా దేవుడు విజయాన్ని ఇచ్చాడు. తన యొక్క నగరంలోని గొప్ప సమాధానం ఇచ్చాడు. మంచి మంచి పట్టణాలు కట్టుకుని కృపనిచ్చాడు. గొప్ప అభివృద్ధిని దేవుడు రాజైనటువంటి ఆశాకి ఇచ్చాడు. కానీ ఎప్పుడైతే మనుషులకు సహాయాన్ని ఆశ్రయించాడో, దేవునికి ఉగ్రతను పొందుకున్నాడో, దేవుడు అతన్ని తృణీకరించాడు. దేవుని బిడ్డలారా, తన జీవితంలో ఒక శాపమును పొందుకున్నట్లుగా ఆశా జీవితంలో మనం గమనిస్తాం. ఈరోజు ఎవరి యొక్క సహాయం కోసం మనం ఎదురు చూస్తున్నాం? మనుషులు ఎవరో వచ్చి సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నావా? వారు చేయరు.
దేవుడే మనకు సహాయం చేస్తాడు. కాబట్టి సహాయం చేసే దేవుని వైపు మనం తిరిగినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు అన్ని విషయాలలో మేలు చేస్తాడు, సమాధానం ఇస్తాడు. ఈరోజు దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో ఆ కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి మనుషుల సహాయము వ్యర్థము, ప్రభువా మాకు సహాయం చేయండి అని దేవుని మనం అడిగినప్పుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, విజయాన్ని ఇస్తాడు, గొప్ప సమాధానం ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి నాయన ప్రార్థన చేస్తూ ఉన్నారో, నిన్ను అడుగుతూ ఉన్నారో, దేనికోసమైతే కనిపెడుతూ ఉన్నారో వారి జీవితంలో ఆ కార్యాలు జరిగించండి. నాయన వివాహాల కోసం ప్రార్థన చేస్తున్న బిడ్డలకు వివాహాలు జరిగించండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భఫలము దయచేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. వ్యాపారంలో అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తున్న బిడ్డలకు అభివృద్ధిని మీరు అనుగ్రహించండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని స్వస్థపరిచి గొప్ప సమాధానం ఇవ్వండి. ఏ కుటుంబాలలో అయితే సమస్యలతో బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించి సమాధానం, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.